ఇప్పుడు మనం చూడబోయే videos అన్నీ కూడా రియల్ అయితే కాదు, ఇవన్నీ కూడా ఒక సింపుల్ ప్రాంప్ట్తో AI ద్వారా క్రియేట్ చేయబడ్డవే. అంటే chatgpt ఎలా అయితే వర్క్ చేస్తుందో ఇప్పుడు ఈ మోడల్ కూడా సేమ్ అదే విధంగా వర్క్ చేస్తుంది. ఈ మోడల్ పేరే SORA. దీన్ని రిలీజ్ చేసింది open AI. అంటే చాట్ జీపీటీని రిలీజ్ చేసిన సేమ్ కంపెనీయే ఈ మోడల్ని కూడా రిలీజ్ చేసింది అనమాట. అప్పుడు chatgpt ఎలా అయితే వేవ్స్ని క్రియేట్ చేసిందో ఇప్పుడు ఇది కూడా అలాగే క్రియేట్ చేస్తుంది. ఈ SORA అనేది open AI's latest and greatest text to video generation tool అనే చెప్పాలి. ఈ SORA రావడానికి ముందైతే గూగుల్ మరియు ఫేస్బుక్ కూడా కొన్ని text to video generation మోడల్స్ని అయితే రిలీజ్ చేయడం జరిగింది. ఇప్పుడైతే వన్ ఇయర్ బ్యాక్ రిలీజ్ చేసిన వీడియోస్ని అయితే కొన్నింటిని చూద్దాము. ట్వంటీ ట్వంటీ టూలో అయితే ఈ మోడల్స్ని ఇంట్రడ్యూస్ చేయడం జరిగింది. అప్పట్లో ఇవి జనరేట్ చేసిన videos చూసినట్టయితే సబ్జెక్ట్ బ్యాక్గ్రౌండ్ సపరేషన్, తర్వాత వీడియో క్లారిటీ, తర్వాత ఫ్రేమింగ్, ఇవన్నీ కూడా అంత సోఫిస్టికేటెడ్గా లేవనే చెప్పాలి. ఇప్పుడైతే ఈ SORA release చేసిన వీడియోస్ని కొన్ని చూద్దాము. మర్చిపోద్దు, ఇవన్నీ కూడా AI క్రియేట్ చేసిన వీడియోసే అని. ఈ AI మోడల్ని యూజ్ చేసి ఎలాంటి videos అన్నా మనం అయితే క్రియేట్ చేయొచ్చు. అంటే ఆటోమొబైల్స్ దగ్గర నుంచి buildings, animals, humans, hitech cities, ఒక ఎంటైర్ ఫెస్టివల్ని రీక్రియేట్ చేసి దాంట్లో క్యారెక్టర్స్ ఎలాంటి డ్రెస్సెస్ వేసుకోవాలి, లేదంటే videos ఏ స్టైల్లో ఉండాలని కూడా మనం ప్రాంప్ట్ అయితే ఇవ్వచ్చు. ఈ టూల్ని యూజ్ చేసి ఒక సింపుల్ టెక్స్ట్తో మనం రియలిస్టిక్ వీడియోస్ని అయితే మాత్రం ప్రొడ్యూస్ చేయగలం చాలా ఈజీగా. ఇప్పుడు మనం చూడబోయే క్లిప్ అయితే మాత్రం సేమ్ మూవీ ట్రైలర్లా ఉంటుంది. కానీ గుర్తుంచుకోండి, ఇది కూడా ఒక ప్రాంప్ట్తో క్రియేట్ చేసిన AI video అని. చూడండి ఎంత రియలిస్టిక్గా ఉందో. ఈ వీడియోస్ని క్రియేట్ చేయడానికి ఈ మోడల్కి అయితే ఎక్కువ టైం అయితే పట్టట్లేదనే చెప్పాలి. ఎందువల్ల అంటే open AI CEO ట్విట్టర్లో యూజర్ ట్వీట్స్కి లైవ్ వీడియోస్ని అయితే మాత్రం అప్లోడ్ చేయడం జరిగింది. ఈ videos అయితే మాత్రం రియల్ టైంలోనే జనరేట్ అవుతున్నాయని చెప్పొచ్చు. ఓ my God, results అయితే మాత్రం అవుట్ స్టాండింగ్గా ఉన్నాయని చెప్పాలి. ఆ వీడియోస్ని అయితే మనం లాస్ట్లో చూద్దాము. కానీ ఒక వన్ ఇయర్లో ఇంత డ్రాస్టిక్ చేంజ్ వస్తుందని చెప్పేసి ఎవ్వరూ ఊహించుండ్రు. ఈ మోడల్ స్పెషాలిటీ ఏంటంటే కాంప్లెక్స్ సీన్స్ని మల్టిపుల్ క్యారెక్టర్స్తో మనకి కావాల్సిన మోషన్ని కూడా ఇంక్లూడ్ చేయొచ్చు. అంటే సబ్జెక్ట్ ఎలా ఉండాలి, ఎలాంటి బ్యాక్గ్రౌండ్ కావాలి అన్న ఒక్క ప్రాంప్ట్ ఇస్తే చాలు, దానికి తగ్గట్టు రియలిస్టిక్ వీడియోస్ని అయితే మాత్రం ఇది క్రియేట్ చేయగలదు. ఇంకొకటి ఏంటంటే ఇది ఎమోషన్స్ని ఎక్స్ప్రెస్ చేసే క్యారెక్టర్స్ని కూడా ఇదైతే ప్రొడ్యూస్ చేయగలదు అనమాట. ఇంకా దీనికి అడిషనల్ ఫీచర్స్ కూడా ఉన్నాయి. అదేంటంటే ఒక ఇమేజ్ని తీసుకొని ఆ ఇమేజ్ నుంచి వీడియోని ఇది జనరేట్ అయితే చేయగలదు. అది కాకుండా ఎగ్జిస్టింగ్ videos ఏదైనా ఉంటే దాని లెంత్ని కూడా పెంచగలదు అనమాట. వీడియోలో మిస్ అయిన ఫ్రేమ్స్ని కూడా ఇది ఫిల్ చేయగలదు.
Open AI ఏం చెప్తుందంటే వాళ్ళు దీనికి ఫిజికల్ వరల్డ్ని అండర్స్టాండ్ చేసుకొని సిమ్యులేట్ చేసేలాగా ట్రైన్ చేసినట్టు చెప్తున్నారు. ఇప్పుడైతే మనం సీఈఓ పోస్ట్ చేసిన లైవ్ వీడియోస్ని అయితే మాత్రం మనం చూద్దాము. ఎవరో కానీ పోస్ట్ చేశారు బ్లింగ్ జూ కావాలని. అంటే బ్లింగ్ అంటే ఎక్స్పెన్సివ్ జ్యువెలరీ రిలేటెడ్ అనమాట. ఓ my God, చూసారా? అంటే టాటాయిజ్ డైమండ్స్ తింటుంది, దాంతోపాటు ఆ షెల్ అనేది ఎమరాల్డ్ రిలేటెడ్, దాని లెగ్స్ మీద కూడా డైమండ్స్ ఉన్నాయి. కునాల్ షా అంటే క్రెడ్ సీఈఓ, ఇతనే రిక్వెస్ట్ పెట్టాడంటే ఒకవేళ సముద్రం మీద అన్ని సీ క్రియేచర్స్ రేస్ పెట్టుకుంటే ఎలా ఉంటుంది, ఆ రేస్ని డ్రోన్ కెమెరాతో షూట్ చేస్తే ఎలా ఉంటుందో అలా ఉండాలంట ఫుటేజ్ అనేది. మౌంటైన్ మీద గోల్డెన్ రిట్రీవర్స్ పాడ్కాస్టింగ్ అంట. ఈ డాగ్స్ అయితే మాత్రం చాలా రియల్గా ఉన్నాయి. మార్స్ మీద డ్రోన్ రేస్ అంట. నేచర్ ఫ్యూచరిస్టిక్ సిటీలో ఉంటే ఎలా ఉంటుందో ఈ వీడియో అయితే చెప్తుంది. ఈ వీడియో అయితే మాత్రం జనరేట్ చేయడానికి కొంచెం కాంప్లెక్స్ అనే చెప్పాలి. ఎందువల్లంటే బిల్డింగ్స్ కానీ లేదంటే ఆ బ్రిడ్జ్ షాడో కూడా ప్రాపర్గా క్రియేట్ చేయాలి. ప్రస్తుతానికి ఈ మోడల్ అయితే జనరల్ పబ్లిక్కి అవైలబిలిటీలో లేదు, అంటే chatgpt లాగా. మేబీ ఫ్యూచర్లో రిలీజ్ చేస్తే రిలీజ్ చేయొచ్చు. ఈ మోడల్ క్రియేట్ చేసే వీడియోస్ అన్నీ కూడా అవుట్ స్టాండింగ్గా ఉన్నప్పటికీ కూడా కొన్ని బ్లండర్స్ అయితే ఉన్నాయని చెప్పాలి. ఫర్ ఎగ్జాంపుల్ చూసారా, అంటే సడన్గా థింగ్స్ అనేవి పాపులేట్ అవ్వడం ఇలాంటివి. గ్రాండ్మా చేతిలో అయితే స్టార్టింగ్ ఎలాంటి స్పూన్ లేదు, కానీ సడన్గా స్పూన్ అయితే కనిపించడం స్టార్ట్ అయింది. కొన్ని కొన్ని ఆటోమేటిక్గా క్రియేట్ అయితే చేస్తుంది. ఈ వీడియోని అయితే మనం చూడొచ్చు. ఎవరు కూడా స్పెసిఫిక్గా మెన్షన్ అయితే చేయలేదు రివర్స్ డైరెక్షన్లో పరిగెత్తమని చెప్పేసి, కానీ దానికదే ఊహించుకొని ఈ వీడియోని అయితే అలా క్రియేట్ చేయడం జరిగింది. ఈ వీడియోని అయితే మాత్రం బాగా అబ్జర్వ్ చేయండి. ఎందువల్లంటే ఒక చైర్లోంచి ఇంకొక చైర్ ఆటోమేటిక్గా క్రియేట్ అవడం అయితే స్టార్ట్ అవుతుంది. యాక్చువల్ ప్రాంప్ట్ ఏంటంటే ఒక సింగిల్ ప్లాస్టిక్ చైర్ ఉంటుంది, దాన్ని భూమిలో నుంచి జాగ్రత్తగా తీయాలని. కంటెంట్ క్రియేటర్స్కి అయితే మాత్రం ఈ మోడల్ ఒక వరం అనే చెప్పాలి. ఎందువల్లంటే ఎలాంటి సీన్స్ అయినా సరే ఒక సింపుల్ ప్రాంప్ట్తో ఈజీగా క్రియేట్ చేయొచ్చు, ఎక్కువ టైం తీసుకోకుండా. కానీ మిగతా వాళ్ళకి అంటే గ్రాఫిక్ డిజైనర్స్కి అయితే మాత్రం ఖచ్చితంగా ఇంపాక్ట్ అయితే ఉంటుంది ఈ టూల్ వల్ల. అఫీషియల్ వెబ్సైట్ లింక్ అయితే మాత్రం డిస్క్రిప్షన్లో పోస్ట్ చేస్తాను. ఈ ఏఐపై మీకున్న థాట్స్ అయితే మాత్రం ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో మెన్షన్ అయితే చేయండి. ఇంకొక వీడియోతో మళ్ళీ కలుద్దాం.